Hi hello guys, welcome back to our channel. ఈరోజు దొండకాయ పచ్చడిని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు వేయించిన తర్వాత అందులో టమాటా ముక్కలను వేసి వేగించాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. టమాటాలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో అలాగే ఆయిల్ ఉంది కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. ఇందులోనే ఐదారు వెల్లిపాయలు కూడా వేసి వేయించాలి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గాయ్స్. పచ్చిమిర్చి కూడా ఇలా అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇందులోనే తగినంత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి దొండకాయలను కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తగినంత పసుపు అలాగే ఉప్పుని కూడా వేయాలి. మొత్తం కలిసేటట్టు మిక్స్ చేయాలి. ఇలా వేసి కలిపిన తర్వాత కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇంతేనండి, వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పోపు వేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తగినంత జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిని కూడా ఇందులోనే వేసి ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు దొండకాయ పచ్చడిని. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ దొండకాయ పచ్చడి చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు మళ్ళీ చెప్పండి. Thank you for watching.